నమస్తే అండి, యూట్యూబ్ ప్రజలకి నా యొక్క ధన్యవాదాలు. ఇక్కడ చూపిస్తున్నది మరుగుమందులో అతి ప్రధానమైన మొక్క. ఈ మొక్క పేరు పెద్దగీరు. ఈ మొక్క పేరు పెద్దగీరు. చూసారా, ఆ ఆకుల నుంచి వస్తున్న లిక్విడ్ చూడండి. ఆ లిక్విడ్ వచ్చేసి ఒక్కసారి రాస్తే చాలు, ఒక్కసారి రాస్తే చాలు బట్టలకైనా చెప్పులకైనా మన కాళ్ళ అడుగు భాగంలో అయినా మన శరీరంలో ఏ చోటునైనా తగిలేటట్టు పూసినా చాలు. కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మన చెప్పు చేతులు మన కాళ్ళ దగ్గర కుక్కలాగా పడాల్సిందే, ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే. ఇంకోటి పొడి ఉంటుంది. పొడి తినే తాగే వస్తువులలో దేంట్లో పెట్టినా చాలు. కేవలం ఇరవై నాలుగు గంటల్లోంచి మూడు రోజుల వరకు మన చెప్పు చేతులు మన కాళ్ళ దగ్గర కుక్కలాగా పడాల్సిందే. ఇది అసలు దేనికి వాడాలి, ఎవరికి వాడాలి, ఎలాంటి సమస్యలకు వాడాలంటే విడిపోయిన భార్యాభర్తలకు, విడిపోయిన ప్రేమికులకు, అత్తాకోడల మధ్య తగాదాలు ఉన్నా కానీ, బావ బామ్మర్దుల మధ్య ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ, అలాగనే మన ఇంట్లో మన మన మాట ఎవరైతే వినకపోతారో వారికి ఈ ఈ మందు వచ్చేసి ఒక్కసారి పెడితే చాలు. ఎవరికైనా సరే, ఎంతటి వారికైనా సరే ఒక్కసారి పెడితే చాలు. కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మన చెప్పు చేతులు మన కాళ్ళ దగ్గర కుక్కలాగా పడాల్సిందే. ఈ రెండు చేయలేకపోతే ఫోటో పేర్లతోటి అహంకార పూజ, ఎంత దూరం ఉన్నా దగ్గర కలుపుతాను అహంకార.